కంసుడు ఒక దయాదాక్షిణ్యాలు లేని కఠినాత్ముడు.
హా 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 హా.
కానీ అతనికి తన చెల్లెలు దేవకి అంటే ఎంతో అభిమానం, ప్రేమ. దేవకి పెళ్లి వసుదేవుడితో జరిగింది. కంసుడు ప్రియమైన తన చెల్లిని అత్తవారింట దిగబెట్టడానికి తానే స్వయంగా రథాన్ని తోలుకొని వెళ్ళాడు. అంతలో ఒక ఆకాశవాణి వినిపించింది.
ఓ కంస, ఎందుకు సంతోషపడుతున్నావు? జాగ్రత్త పడు. నువ్వు ఎంతగానో ప్రేమించే నీ చెల్లి కడుపున పుట్టే కుమారుడు నిన్ను అంతం చేస్తాడు. దేవకికి పుట్టే ఎనిమిదవ సంతానం నిన్ను అంతం చేస్తుంది.
హా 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 హా. తనను చంపేస్తే అప్పుడు సంతానమే ఉండదు కదా.
ఓ కంస, నువ్వు దేవకిని చంపనంటే మాకు పుట్టిన ప్రతి సంతానాన్ని మీకే అప్పగిస్తాను, నన్ను నమ్ము.
నేను దేవకిని చంపను. నువ్విచ్చిన మాట నిలబెట్టుకునేలాగా చేస్తాను.
కంసుడు రథాన్ని వెనక్కి తిప్పి మథురకి పోనిచ్చాడు. మథురకి చేరుకున్నాక దేవకిని, వాసుదేవుడిని కారాగారంలో బంధించాడు. దేవకి కారాగారంలో ఒక బిడ్డకి జన్మనిచ్చింది. ఆ విషయం తెలుసుకున్న కంసుడు ఆ బిడ్డని చంపడానికి బయలుదేరతాడు.
దేవకి, ఆ బిడ్డను ఇటివ్వు. వద్దు అన్నయ్య, వద్దు, నా బిడ్డను చంపకండి.
హా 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 హా.
అలా దేవకికి పుట్టిన పిల్లలని కంసుడు చంపేస్తాడు. శ్రావణ మాసంలో మథురలో భయంకరమైన తుఫాను వచ్చింది. అకస్మాత్తుగా విష్ణు భగవానుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు.
దేవకి వసుదేవులారా, మీ కోరిక తీర్చడానికి మీ ఎనిమిదవ బిడ్డగా జన్మించబోతున్నాను. వసుదేవ, ఈ బిడ్డను ఇక్కడి నుంచి గోకులానికి తీసుకువెళ్ళి నందగోపాలుడికి పుట్టిన బిడ్డతో మార్చుము.
అర్ధరాత్రి దాటాక దేవకికి ఒక బాలుడు జన్మించాడు.
వసుదేవుడు బాలుడిని తీసుకుని గోకులానికి బయలుదేరాడు. గోకులానికి చేరుకున్నాడు. అప్పటికే నందగోపాలుడి భార్య యశోద ఒక ఆడబిడ్డని ప్రసవించింది. వసుదేవుడు బాలుడిని యశోద పక్కన ఉంచి పాపను తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. పుట్టిన బిడ్డను చంపడానికి కంసుడు బయలుదేరాడు.
హా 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 హా. హా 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 హా. హా హా హా.
ఆ బిడ్డను ఇటివ్వు. వద్దు అన్నయ్య, వద్దు, నా బిడ్డను చంపకండి.
కంసుడా, నిన్ను చంపేవాడు దేవకికి అర్ధరాత్రి పుట్టేశాడు. ఇప్పుడు గోకులంలో సురక్షితంగా ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ పాపాలకు తగిన శిక్ష విధిస్తాడు.
హా హా హా. హా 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 హా. హా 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 హా. హా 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 హా. నన్ను చంపేది ఎవరు? హా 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 హా.
కృష్ణుడు కంసుడిని సంహరించాడు.